రిషబ్ శెట్టి ఉన్నాడు కదా! సో, ఆయన కూడా రీసెంట్‌గా ఈవెంట్‌లో ఏం మాట్లాడాడు? నేను కన్నడలోనే మాట్లాడతాను నా మనసులో నుంచి అని అనేసి మాట్లాడాడు. ఏదైనా మీకు అర్థం కాకపోతే నా స్నేహితుడు ఉన్నాడు, హెల్ప్ చేస్తాడు అని అన్నట్టుగా చెప్పాడు. ఒక Telugu వర్డ్ ఆయనకే Telugu రాదా? Telugu వచ్చు. తమిళనాడుకెళ్తే తమిళ్ మాట్లాడుతున్నాడు, బాంబేకి వెళ్తే హిందీ మాట్లాడుతున్నాడు, ఇంకా కేరళకి వెళ్తే మలయాళం కూడా మాట్లాడతాడు. ఓకే. Telugu మాత్రం ఆయనకి రాదు. బట్ ఆయన చాలా యాక్చువల్‌గా కన్నడ వాళ్ళకి Telugu చాలా బాగొచ్చు. సో, వాళ్ళు Telugu లో మాట్లాడడానికి ఇష్టపడట్లేదు. మనం మాత్రం వాళ్ళ సినిమాలకి మనం కోట్లు కోట్లు బాగా టికెట్లు రేట్లు హైక్ చేస్తారు. అండ్ వాళ్ళ సినిమాలకి వెళ్తాము. సో, చూసారా, మనం మాత్రం వాళ్ళకి బాగా సపోర్ట్ చేస్తున్నాం. వాళ్ళు మాత్రం మనకేం సపోర్ట్ చేయట్లేదు. సపోర్ట్ చేయకపోగా ఈ బ్యానర్లు చింపేయడాలు, షోలు పన్నీకుండా చేయడాలు ఇవన్నీ చేస్తున్నారు. సో, కొంచెం ఆలోచించండి. సినిమాకి వెళ్ళొద్దు అని అనట్లేదు. బట్ ఇలా చేస్తున్నారు. సో, దానికి మనం ఎలా రిప్లై ఇయ్యాలి? ఏంటి అని అనేసి ఒకసారి మనమే ఆలోచించుకోవాలి. ఓజీ మూవీ కూడా ప్రీమియం షోస్ అన్నీ ఆపేసినారు. బ్యానర్లు చింపేస్తున్నారు, ఫ్యాన్స్‌ను కొట్టేస్తున్నారు. వాళ్ళ మూవీలైతే ఇక్కడ ఆడొచ్చు. మన Telugu వాళ్ళు సిగ్గు లేకుండా చూస్తాం. యాక్చువల్‌గా మన Telugu వాళ్ళు ఏంటంటే సినిమాలంటే ప్రేమ. సో, ఏ సినిమా అయినా సరే సినిమా బాగుంటే వెళ్తాం. మన Telugu సినిమాలను అక్కడ ఆడనీయకుండా ఇలా చేస్తున్నారు, బైకాట్ చేస్తున్నారు, ఇలా గొడవలు పెడుతున్నారు. ఇక్కడ మనం సిగ్గు ఎగ్గు లేకుండా వాళ్ళ సినిమాలు చూస్తున్నాం.